Bigg Boss season 7 the most popular Pallavi Prashanth, రైతు బిడ్డ, కామన్ మ్యాన్, ఎంతో కష్టపడి ఒక మారుమూల పల్లెటూరు నుంచి వచ్చి అంతమంది పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అనుకునే వాళ్ళ ముందు నిలబడి పోరాడి గెలవటానికి ఎంతో శక్తిని ఉపయోగించి ఎంతో ఓపికతో ఇంత దూరం వచ్చాడు. తన స్వశక్తితో ఎవిక్షన్ పాస్ కూడా వద్దు, నాకు ప్రజలే ముఖ్యం అన్నాడు. అతను అర్హుడా? లేదంటే ప్రతీదీ అందరి మీద రుబాబుగా అడిగి, ప్రతీదీ అడుక్కుని, ప్రతీదీ తీసుకుని, వేరే వాళ్ళ సాయాన్ని అర్థిస్తూ ఇంత దూరం వచ్చిన అమర్ అర్హుడో మీరే నిర్ణయించాలి, ప్రజలే నిర్ణయించాలి. ఎందుకంటే ప్రశాంత్ ఎవిక్షన్ పాస్ తన కోసం కూడా వాడుకోలేదు, అది తిరిగి ఇచ్చేశాడు. ప్రజలే నాకు ముఖ్యం అన్నాడు. అప్పుడు మీరే మనమే నిర్ణయించాలి. కాబట్టి vote for Pallavi Prashanth, the common man, తగ్గేదేలే, the hero of the Bigg Boss. Thank you so much.